కాశ్మీర్కు చెందిన అనంతనాగ్ జిల్లాలో pehalgamకు సమీపంలో ఉంది baisaran ప్రాంతం. దీనినే మినీ స్విట్జర్లాండ్ అంటారు. పొడవైన దేవదారు పైన్ చెట్ల మీదుగా నిటారుగా ఉన్న కొండ ప్రాంతం పైకి వెళ్తే నిజంగా అదొక మంచు కప్పిన అద్భుత ప్రపంచం. అటువంటి ఆహ్లాదకరమైన ప్రాంతం ఈ నెల ఇరవై రెండవ తేదీన జరిగిన ఉగ్రదాడితో రక్తసిక్తమైంది. పచ్చటి బయళ్లపై నెత్తుటి చారలు చాలా భయంకరంగా కనిపించాయి. అసలు ఆ రోజు అంటే ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ మంగళవారం మధ్యాహ్నం ఏం జరిగిందో అక్కడ ప్రత్యక్షంగా చూసిన స్థానికులు మరియు మృతుల బంధువుల మాటల్లో తెలుసుకుందాం. pune నుండి వచ్చి ఈ ఉగ్రదాడిలో హత్యకు గురైన కౌస్తుబ్ గారి భార్య సంగీత గన్బోటే గారు మాట్లాడుతూ, వాళ్ళని చూసి భయపడి మేము నుదుటిపై ఉన్న బొట్లు తుడిచేసి అల్లాహు అక్బర్ అన్నాం. మగవాళ్లను అజాయోమని అడిగారు. ఎన్నో రకాలుగా బతిమాలుకున్నాం. ఎన్ని చేసినా ఆ ఉగ్రవాదులు కనికరం చూపించలేదు. నా భర్తతో పాటు ఆయన మిత్రులను కూడా అతి కిరాతకంగా కాల్చి చంపారు. అలాగే అక్కడే ఉన్న స్థానిక muslim వ్యక్తి ఒకరు అమాయకులను ఎందుకు చంపుతున్నారు అని వారికి ఎదురు తిరిగినందుకు ఆయన దుస్తులు మొత్తం విప్పించి మరీ అతన్ని కాల్చేశారు అని ఆమె చెప్పారు. పర్యాటకులకు ఫోటోల కోసం కుందేళ్ళనిచ్చి డబ్బులు తీసుకుని జీవనం సాగించే రుబీనా మాట్లాడుతూ, తుపాకీ శబ్దాలు విని మొదట ఎవరో పటాకులు కాల్చారని అనుకున్నా, కానీ చూస్తే అందరూ పరిగెడుతున్నారు. కొంత దూరంలో నల్లటి ప్యాంటు ధరించి ముఖానికి మాస్కు, చేతులకి గ్లౌజు ఉన్న వ్యక్తి తుపాకీతో కాల్పులు జరుపుతూ ఉండడం చూశాక నాకు విషయం అర్థమైంది అని చెప్పింది. మధ్యప్రదేశ్ నుండి వచ్చి ఈ కాల్పుల్లో మృతి చెందిన సుశీల్ గారి భార్య జెన్నిఫర్ గారు మీడియాతో మాట్లాడుతూ, కాల్పులు జరిపిన వ్యక్తుల్లో మైనర్లు కూడా ఉన్నారు. వారి తలలకు కెమెరాలు అమర్చి ఉన్నాయి. చనిపోయిన వ్యక్తుల మధ్య నడుస్తూ వికృతంగా నవ్వుతూ ఉగ్రవాదులు ఫోటోలు దిగారు. ఆ దుండగుల్లో ఒకడు మా కుమార్తె ఆకాంక్షను కాలిపై తుపాకీతో కాల్చాడు అని ఆమె చెప్పారు. అలాగే అక్కడే నివసిస్తున్న వహీద్ అహ్మద్ అనే వ్యక్తి మాట్లాడుతూ, ఒక హనీమూన్కి వచ్చిన జంట బేల్పూరి తింటూ ఉండగా అతడి తలపై కాల్చారు. నా కళ్ళ ముందే అతడు కూలిపోయాడు. పాపం రక్తం మడుగులో ఉన్న తన భర్తను కాపాడాలంటూ తన భార్య అటు ఇటు పరుగులు తీసింది. ఆమె నా వద్దకు వచ్చి సహాయం కోరింది, కానీ అప్పటికే అతను చనిపోయాడు అని ప్రత్యక్ష సాక్షి అయిన వహీద్ అహ్మద్ చెప్పాడు. ఈ ఉగ్రదాడిలో మృతి చెందిన బెంగళూరుకు చెందిన భరత్ భూషణ్ గారి భార్య సుజాత ఆ రోజు సంఘటన గురించి మాట్లాడుతూ, ఆ తుపాకీ కాల్పుల శబ్దం విని నేను, నా భర్త, నా కొడుకు అక్కడ ఉన్న గుడారాల వెనక్కి వెళ్లి దాక్కున్నాం. కానీ వాళ్ళు ప్రతి ఒక్కరిని బయటికి లాగి మీరు ముస్లిమా హిందువా అని వివరాలు కనుక్కొని మరి నా భర్తను కాల్చి చంపారు అని ఆమె చెప్పింది. తన భర్త తనకు మూడేళ్ల చిన్న బాబు ఉన్నాడని ఎంత బ్రతిమలాడినా ఆ మాటలు పట్టించుకోకుండా ఆ కరుడుగట్టిన ఉగ్రవాదులు నా భర్త మీద కాల్పులు జరిపారు. తన కళ్ళ ముందే ఉన్న తన కొడుకును చూస్తూ నా భర్త నిస్సహాయంగా ప్రాణాలు వదిలేశారు. అలాగే మా పక్కనే ఉన్న వేరొక ఫ్యామిలీ కూడా మాకు చిన్నపిల్లలు ఉన్నారు, దయ చూపించండి అని వేడుకుంటుంటే అందులో ఒక ఉగ్రవాది మా పిల్లలు బాధలు పడుతుంటే మీరు సెలవులు ఎంజాయ్ చేస్తారా అని గట్టిగా అరిచి కర్కశంగా ఆ కుటుంబంలోని భర్తను కాల్చేశాడు అని భరతభూషణ్ గారి భార్య సుజాత మీడియాకు తెలియజేశారు.
ఇలా ఆ క్షతగాత్రుల్లో ఎవరిని కదిపినా వారి దుఃఖాన్ని దిగమింగుకుంటూ చెప్తున్న వారి కన్నీటి అనుభవాలు బయటికి వస్తూనే ఉన్నాయి. కాశ్మీర్లో ఉన్న ప్రస్తుత ఉద్రిక్త పరిస్థితులు తిరిగి యథాస్థితికి రావాలని ఆశిద్దాం. అలాగే మన ప్రధాని మోడీ గారు అన్నట్లు ఈ ఘాతుకానికి పాల్పడిన ఉగ్రవాదులకు వారి ఊహకు కూడా అందనటువంటి భయంకరమైన శిక్షలు అతి త్వరగా పడాలని కూడా కోరుకుందాం. మరియు ఈ ఉగ్రదాడిలో మృతి చెందిన వారి పవిత్ర ఆత్మలకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని వేడుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.